నాకంతగా ఆయన తెలీదు. అయితే నేను శాసనసభ్యుడై మంత్రి అయిన తర్వాత నన్ను కలిశాడు. అప్పుడు నేను తెలుసుకున్నా, ఈ పెద్ద ఆయనే కదా శ్రీశైలంలో కన్స్ట్రక్షన్ చేసి మన దేవాంగ సత్రాన్ని నిర్మించి ఇచ్చినటువంటి, మన జాతికి ఇచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి నేను అప్పుడు అప్పుడు భావించా. అంటే ఏ కార్యక్రమం ప్రారంభమైనా ఈ బొమ్మన వారి పేరుతోనే ఈ దేవాంగ జాతి నిలబడే విధంగా, ఈ దేవాంగ జాతి గర్వపడే విధంగా, ఈ దేవాంగ జాతి తలెత్తుకొని తిరిగే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారంటే దానికి బొమ్మన వారికే శాశ్వతమైన సందర్భంగా మీకు నేను తెలియజేస్తుంటాం. అంతేకాదు, సర్వీస్ లో కూడా ముందుంటారు. బొమ్మన రామచంద్రరావు గారు ఒకసారి సిల్క్ శారీస్ మీద నాలుగు పర్సెంట్ ట్యాక్స్ వేస్తే నా దగ్గరకు వచ్చాను. నేను ఆ రోజు మంత్రిగా ఉన్నా. మన చేనేత వస్త్రాల మీద ఇప్పటి వరకు ఎప్పుడు ట్యాక్స్ లేదు. ఈ రోజు ట్యాక్స్ వేస్తే జాతి మొత్తం నష్టపోతుంది. ఈ వస్త్రాలు తయారు చేసే ప్రతి చేనేత కార్మికుడు నష్టపోతాడు. దయచేసి దీన్ని ఆలోచన చేయండి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళండి, లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పన్నారు. అని ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశాడు. దాదాపు లక్ష మందిని అక్కడ ఇన్వైట్ చేశాడు రామచంద్రరావు గారు. మేము ఊహించుకోలే అంత పెద్ద మీటింగ్ జరుగుతుందని. ఆ మీటింగ్ లో ఆయన చెప్పాడు. తర్వాత ఆయన రామచంద్రరావు గారిని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లాను. తీసుకెళ్తే, సార్ దయచేసి మా వస్త్ర వ్యాపార వస్త్ర వస్త్రాల మీద ట్యాక్స్ వేయద్దండి, వేస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఈ రెండు పర్సెంట్లో మూడు పర్సెంట్లో నాలుగు పర్సెంట్లో ట్యాక్స్ కట్టేది మాకు ఇబ్బంది కాదు, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి వృత్తి చేసుకుంటూ బ్రతికే మా కుటుంబాల మీద రేపటి నుంచి ఈ సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒత్తిడి చేసి మాకు చాలా ఇబ్బందులకు గురి చేస్తారు, నానా ఇబ్బందులకు గురి చేస్తారు, టెన్షన్ బ్రతుకులు ప్రారంభమవుతాయి, బీపీలు పెరిగిపోతాయి, మేము వృత్తి చేసుకోలేని పరిస్థితుల్లోకి వచ్చేస్తాం సార్, దయచేసి దాన్ని ఆలోచన చేయండి అని చెప్పి అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రియలైజ్ అయ్యారు. కరెక్టే, ఇన్ని రోజులు ఈ చేనేత వృత్తికి లేని ఈ కష్టాలు మనం తెచ్చిపెట్టాం ఊహించుకొని అప్పుడే అక్కడే ట్యాక్స్ రద్దు చేసేసాడు. అంటే దానికి రద్దు చేసేదానికి కారణం మీడియేషన్ నేనైనా ప్రధానమైన కారకుడు బొమ్మన రామచంద్రరావు గారిని సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను. తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కొనుగోలు చేసి నిలిచిపోయినటువంటి స్థలాన్ని మళ్ళీ పునః ప్రారంభించి స్థలాన్ని కొనుగోలు చేసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని, ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ ని ఈరోజు మనకు నిర్మించి ఇచ్చ ఇవ్వగలిగినాడంటే దానికి దుర్గా ప్రసాదరావు గారి కారణమని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అనుకుంటాం నేను ఇంత ఇచ్చా, ఆయన ఇంత ఇచ్చా, ఈయన ఇంత ఇచ్చాడనే కాదు, ఎవరు ఎంత ఇచ్చినా దాన్ని నిర్వహించేటువంటి నిర్వాహకుడే ప్రధానమైన కారకుడని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా.
రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మరియు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ గౌరవనీయులు శ్రీ కొగర్ల చిరంజీవులు గారికి ఆహ్వానం, స్వాగతం. వేదిక దగ్గరికి తీసుకురావాల్సిందిగా మన ట్రస్టీ సభ్యులు కోరుతున్నాను. Please continue.
Chiranjeevi గారు వస్తున్నారు.